Anjali T V.
Shakuntala నిద్రలేచేసరికి వర్షం పడుతూ ఉంటుంది. పక్కనే పకోడీలు తింటూ ఉంటాడు రాఘవయ్య. వర్షం పడ్డాన్ని చూసిన శకుంతల,
అయ్యో, ఈ దిక్కుమాలిన వాని టిట్టబడుతుంది. ఏమండి, నన్ను నిద్ర లేపుండొచ్చు కదా, ఎంత పని జరిగిపోయిందమ్మా.
అబ్బబ్బా, ఏంటి నీ నస? ఏదో మధ్యాహ్నం వేళ కడుపు నిండా తినేలా హాయిగా పడుకున్నావు అంతేగా. ప్రశాంతంగా పడుకోనిలే అని నేనే లేపలేదు. ఇప్పుడేదో కొంపలు మునిగిపోయినట్టు ఆ కంగారేంటి?
ఒడియాలు ఆరబెట్టా, ఇప్పుడు అవన్నీ వర్షానికి కొట్టుకుపోయి ఉంటాయి.
కాసేపు పడుకోవే, ఎందుకట్ట అరుస్తావు? నీ వల్ల పకోడీలు కూడా తినలేబోతున్నాను. రాఘవయ్య అలా అనటంతో వెంటనే అక్కడికొచ్చి పకోడీ పొట్లాన్ని తీసుకుంటుంది శకుంతల. అందులో చూస్తే పకోడీలు పూర్తిగా అయిపోయి ఉంటాయి.
చీచి, తినడానికి పుట్టినట్టున్నారుగా, ఎక్కడ పకోడీలు అడుగుతున్నానని అట గుట్టు చప్పుడు కాకుండా తింటున్నారు. మీది ఒక బ్రతికేనా? ఇంతకే anjali ఎక్కడికెళ్ళింది? అమ్మా anjali!
అంటూ బయటకొచ్చి చూస్తే anjali ఇంట్లో అక్కడక్కడా వంట పాత్రలు పెడుతూ ఉంటుంది. భారీ వర్షానికి ఇంట్లోకి వర్షపు నీళ్ళొచ్చేస్తూ ఉంటాయి. ఆ నీటిని వంట పాత్రల్లో పెట్టి ఇంటి బయట పోస్తూ ఉంటుంది anjali. అది చూసి శకుంతల చాలా బాధపడుతుంది.
అయ్యయ్యో, ఎంత కష్టం వచ్చిందమ్మా మనకి. ఇది వందేళ్ళ నాటి ఇల్లు అమ్మ, మా తాత వాళ్ళు ముత్తాత కట్టించాడు. పాత ఇల్లు కదా, అందుకే ఇంటికి రంధ్రాలు పడి ఇట వర్షపు నీరు ఇంట్లోకి వచ్చేస్తుంది. అత్తయ్య, నాకెందుకో చాలా భయంగా ఉంది. వర్షం ఆగట్లా, మన ఇంటి గోళ్ళన్నీ బాగా తడిసిపోయి కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి. మనం ఎంత త్వరగా ఇక్కడి నుంచి బయటపడితే అంత మంచిది. అవునమ్మా, నువ్వు చెబుతుంది నిజమే, కానీ ఇంటిని వదిలిపెట్టి ఎట్టా వెళ్తాము? కాస్త ఓపిక పట్టమ్మా, ఈ వర్షం తగ్గాక మరమ్మతులు చేయిద్దాము. ఎప్పటి నుంచో బతుకుతున్న ఇల్లు కదా, అట్ట వదిలి వెళ్ళాలంటే మనసు రావట్లేదమ్మా. ఇంతకీ ఈడెక్కడా? అలా నాలాగా తింటా కూర్చున్నాడా?
ఏమేవ్, నేనన్నా నీ పక్కనే కూర్చొని తిన్నాను, కానీ నీ కొడుకు అదిగో ఆ వంటగదిలో మనెవ్వరికీ కనిపించకుండా తింటున్నాడు చూడు. రాఘవయ్య అలా చెప్పటంతో కోపంగా వంటగదిలోకి వెళ్తారు శకుంతల, anjali. తీరా అక్కడికెళ్ళి చూస్తే ఒక మూల కూర్చొని అటూ ఇటూ చూస్తూ పకోడీలు తింటూ కనిపిస్తాడు అరుణ్.
ఏళ్ళ లాభం లేదు, ఆ దేవుణ్ణి అనాలి. చేతకాని భర్తని కొడుకునిచ్చినందుకు ఆ దేవుణ్ణి అనాలి. ఊరుకోండి అత్తయ్య, మీరలా కోప్పడితే ఎలా చెప్పండి? లేకపోతే ఏంటమ్మా, వీళ్ళకేమన్నా అర్థం అవుతుందా? అవతల వర్షానికి ఇల్లు కూలిపోయే స్థితిలో ఉన్నాం మనం. మరోవైపు తినడానికి ఇంట్లో వస్తువులేమీ లేవు. ఇల్లు గడవడం ఎంత కష్టంగా ఉంది. ఇట్లాంటి పరిస్థితిలో ఇల్లు ఎట్టా ఉండాలి? కానీ ఎవరి గురించి పట్టించుకోకుండా అసలు ఈ ప్రపంచంతోనే సంబంధం లేనట్టుగా వాళ్ళేదో కొత్త లోకంలో జీవితున్నట్టుగా ఉన్నారు. కాస్తైనా బుద్ధుండక్కర్లేదా? ఎంతకాలమని మనిద్దరం అత్త కోళ్ళం కష్టపడతాం చెప్పు.
శకుంతల అలా మాట్లాడుతుంటే మరోవైపు వర్షం తీవ్రత మరికాస్త ఎక్కువవుతుంది. ఒకవైపు ఇంటి గోడ కూలిపోతుంది. శకుంతలకి అంజలికి ఒకటే టెన్షన్ పట్టుకుంటుంది. రాఘవయ్య అరుణ్ మాత్రం ఇంటిగోడ కూలిపోవటం చూసి వాళ్ళ భార్యల కొంగుచాటుకు వెళ్ళి దాక్కుంటారు.
అమ్మ Anjali, నువ్వు చెప్పినట్టుగానే ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోవడం మంచిది. మన వస్తువులను సర్దుకుందాం పదమ్మా. అత్తయ్య, మీరు బట్టలు సర్దుతూ ఉండండి, నేను వంట సామాన్లు అవి కావాల్సింది తీసేసుకుంటాను. అట్టాగే Anjali, ఏం చేసింది తొందరగా చేద్దాం
అంటూ శకుంతల ఒక గదిలోకి వెళ్తే Anjali మరొక గదిలోకి వెళ్తుంది. వాళ్ళిద్దరూ అలా వెళ్ళిన తర్వాత ఇక రాఘవయ్య అరుణ్లు అటొకరు ఇటొకరు పడుకుని నిద్రపోతారు. ఓ గంట గడిచిన తర్వాత వర్షం తీవ్రత మరికాస్త ఎక్కువవుతుంది. మరోవైపు ఉరుములు మెరుపుల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అత్తాకోడలిద్దరూ అన్నీ సర్దుకుని,
అత్తయ్య ఇక వెళ్దామా? అమ్మ, ఉరుముల శబ్దాలు కాకుండా ఇంకే శబ్దాలు వినిపిస్తున్నాయి, నీకేమైనా వినపడుతుందా? అవునత్తయ్య. కొంపదీసి అవేమన్నా దెయ్యాల శబ్దాలంటావా? అత్తయ్య, అవి గురక శబ్దాలు. మావయ్య ఆయన ఇద్దరు గురక పెట్టి నిద్రపోతున్నారు. లేవండి, లేవండి, ముందు లేవండి. అహే,
అలా శకుంతల గట్టిగా అరవటంతో నిద్రలో నుంచి మేల్కొంటారు అరుణు రాఘవయ్య.
అవతల అందరూ సచ్చేలా ఉంటే మీకు నిద్ర ఎట్టబడుతుంది? మీది ఒక బతికేనా? ఒరే, నీ భార్య అట్ట కష్టపడతా ఉంటే మీ నాన్నతో కలిసి నిద్రపోతావా? ఏ అమ్మా Anjali, నువ్వే నన్ను మార్చుకో తల్లి. నా మొగుణ్ణి మార్చలేక నేనట్టయిపోయాను. అయినా ఇప్పుడు అవన్నీ మాట్లాడే లాభం లేదులే. ముందు మనం ఎక్కడి నుంచి బయటపడాలి. అత్తయ్య, త్వరగా వెళ్ళాలి, వరదలు కూడా పెరుగుతున్నాయి చూడండి.
అలా Anjali అంటూ ఉండగానే రాఘవయ్య దూరంగా ఉధృతంగా వస్తున్న వరదల్ని చూస్తాడు. వామ్మో, అందరం గట్టిగా పట్టుకుందాం, లేకుంటే చల్లాచెదురైపోతాం.
ఏమైందండి? ఇప్పటి వరకు బాగానే ఉన్నారుగా, అప్పుడే ఏమైంది? మామయ్య, ఎందుకు అలా వణికిపోతున్నారు?
అదిగో చూడండి, వరదల వల్ల మనూరి చెరువు కట్ట దిగిపోయినట్టుంది. ఇంక మనం ఆ ప్రవాహంలో కొట్టుకుపోవటం ఖాయం. జాగ్రత్తగా పట్టుకోండి. అమ్మో నాన్న, నీటి ప్రవాహం మనకి దగ్గరగా వచ్చేస్తుంది
ఇక అందరు చేతులు పట్టుకుని గట్టిగా నిలబడండి, ప్రవాహంలో కొట్టుకుపోకుండా ఉండండి.
అంటూ అందరూ ఒకరి చేతులు ఒకరు పట్టుకుంటారు. ఇంతలో వరద ప్రవాహం ఎక్కువవుతుంది. ఆ నలుగురు వరదల్లో కొట్టుకుపోతారు. అలా కొట్టుకుపోయిన వాళ్ళు ఒక బ్రిడ్జి దగ్గరకు వెళ్ళి ఆగుతారు. ఆ తర్వాత నలుగురు ఒకరినొకరు పట్టుకొని ప్రాణాలతో మొత్తానికి బయటపడతారు. అదేంటి మీరు మీతో పాటు సామాన్లు బట్టలు ఉండాలిగా, ఇప్పుడేంటి ఒట్టి చేతులతో ఉన్నారు?
అవన్నీ కొట్టుకుపోతున్నాయండి. ఆయన పుట్టేటప్పుడు ఒటి చేతులతోనే వస్తాం, వెళ్ళేటప్పుడు కూడా ఒటి చేతులతోనే కదా వెళ్తాము. ఇప్పుడు మన పరిస్థితి అట్టాగే తయారైంది. అత్తయ్య, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం? ముందు అదిగో ఆ కనిపిస్తున్న దారిలో వెళ్దాంలే, ఆ తర్వాత ఆ దేవుడు ఎట్ట రాసి పెడితే అట్టాగే జరుగుద్ది.
అయితే ముందు మనం గుడికెళ్దాం, అక్కడైతే కాస్త ప్రసాదం అన్న పెడతారు. తినేసిన తర్వాత ఇంకెక్కడికన్నా వెళ్దాం, సరేనా? రాఘవయ్య అలా అనేసరికి శకుంతల చాలా కోపంగా చూస్తుంది. ఇక అందరూ ఆ దారిలో వెళ్తూ ఉంటారు. అలా వెళ్తుంటే వారికి ఒక గుడి కనిపిస్తుంది. ఆ గుడిని చూసిన రాఘవయ్య, అదిగో గుడి, నేను చెప్పానుగా, ముందు గుడికి వెళ్దాం పదండి.
అంత బాగా ఎలా చెప్పారు నాన్నా? ఏమోరా, నాకన్నీ అలా తెలిసిపోతాయి అంతే. అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం గాని ముందు గుడికైతే వెళ్దాం పదండి అంటూ రాఘవయ్య అరుణ్లు గుడిలోకి నడుస్తారు. శకుంతల Anjali గుడిలోని దేవుడికి దండం పెట్టుకుంటారు. మరోవైపు రాఘవయ్య అరుణ్లు ప్రసాదం తింటూ ఉంటారు. ఇంతలో అక్కడున్న పూజారి, యమ్మా, చూస్తుంటే మీరు ఈ ఊరివారిలా కనిపించడం లేదు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేం వరదల్లో కొట్టుకుపోయాం. మా ఇల్లు కూలిపోయింది. ప్రవాహంతో పాటు వచ్చి అక్కడున్న బ్రిడ్జి దగ్గర ఆగాం. ఇప్పుడే మేము నిరాశ్రయులమయ్యా. ప్రతి ఒక్కరికి ఉండడానికి ఒక చోటు, బ్రతకడానికి ఒక పని ఉండాలి. ఇప్పుడు మాకు అవి రెండూ లేవు.
మీ పరిస్థితి చూస్తుంటే నాకు కూడా చాలా బాధగా ఉందమ్మా. వర్షాల వల్ల చాలా ఊర్లు మునిగిపోయాయని తెలిసింది. కొందరైతే ఆ వరదల్లో పడి చనిపోయారంట. ఆ దేవుడే మిమ్మల్ని రక్షించాడు అనుకోండి. అదంతా సరేనమ్మా, వాళ్ళెవరూ తినడానికి పుట్టినట్టుగా ఉన్నారు?
ఆయన మా ఆయన, మా మావయ్య పాపం ఆకలితో ఉన్నారు. అందుకే మీరు ప్రసాదం పెట్టగానే తింటున్నారు.
ఆ ప్రసాదం అంటే గుర్తొచ్చింది. మీ పరిస్థితి అది చూశాక ఆ పని మీకు చెప్తే బావుంటుందని నాకు అనిపిస్తోంది. ఇదిగో ఈ గుళ్ళో ఒక ముసలా ఉండేది. ఆవిడే ఈ గుడి మొత్తం శుభ్రం చేసి ప్రసాదాలవి వండిపెట్టేది. నెల రోజుల క్రితం ఆవిడ చనిపోయిందమ్మా. అప్పట్నుంచి ఆ పనులు గుడి పనులు నేను ఒక్కనే చేయలేకపోతున్నాను. మీరా పనులు చేసి పెడతారా? పూజారి అలా అడగ్గానే శకుంతల Anjali ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు.
కన్నీళ్లతో కడుపు నింపుకొని బ్రతికే మాకు ఒక మంచి దారి చూపించారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేం. ఇది ఆ దేవుడు మాకిచ్చిన వరం లాగా భావిస్తాం పూజారి గారు. మీరు చెప్పినట్లుగానే మేము ఈ గుడిని శుభ్రం చేస్తాం, ప్రసాదాలు చేస్తాం.
చాలా మంచిదమ్మా. ఇక రాత్రి సమయంలో మీ భర్తల్ని ఈ గుడికి కాపలాగా ఉండమని చెప్పండి. ఈ దేవస్థానం తరఫున మీకు ప్రతి నెల కాస్త జీతం వచ్చేలా నేను చేస్తానుగా. పూజారి మాటలకు చాలా సంతోషిస్తారు శకుంతల Anjali. ఇక ఇద్దరూ ఆ పూజారి కాళ్లకు నమస్కారం చేస్తారు. గుడి ఆవరణలో ఒక మూలన ఉన్న ఇంటికి వెళ్లి స్థిరపడతారు.
ఇదిగో ఎకనైనా మీరు మారండి. ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో ఆ దేవుని దయ మనపై ఉంది. రాత్రిపూట మీరు గుడికి కాపలాగుండాలి. మేమిద్దరమే గుడిని శుభ్రం చేయడం, ప్రసాదాలు చేసే పనులు చూసుకుంటా ఉంటాము.
అలాగేలే శకుంతల, ప్రసాదాల జోలికి మాత్రం అస్సలు వెళ్ళంలే. నానా, ఇక వెళ్ళి మన పని మనం చూసుకుందాం పదండి. అలా ఆ రోజు రాత్రి గుడికి కాపలా కాస్తున్న రాఘవయ్య అరుణ్లు గుడిలోకి ఒక దొంగ రావటం గమనిస్తారు. వాళ్ళిద్దరూ చాలా చాకచక్యంగా వ్యవహరించి ఆ దొంగని పట్టుకుని కట్టేస్తారు. మరుసటి రోజు పూజారి వచ్చి ఆ దొంగని చూస్తారు. వీడా, వీడికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రావటం లేదు. ఆ దేవుడి నగలు కాజేయాలని చూస్తున్నాడు. చాలాసార్లు మందలించాం కూడా, జైలుకు కూడా పంపించినా వీళ్ళు బుద్ధి రావటంలా. ఇక చాలా చోట్ల దొంగతనాలు చేసి తప్పించుకుని తిరుగుతున్నాడు. పోలీసులు కూడా వీడిని పట్టుకుని అప్పగిస్తే నగదు బహుమతి ఇస్తామని ప్రకటించారు. ఇన్నాళ్ళకి వీడిని మీరు పట్టుకున్నారు, ఇంకా నగదు బహుమతి కూడా మీకే వస్తుంది.
నిజమా? నిజమా అండి పంతులు గారు? ఆ విషయం నా భార్యకు కూడా కాస్త చెప్పండి.
ఎన్నాం, మేమిక్కడే ఉండి వింటున్నాంలేండి. మొత్తానికి మీరు గొప్ప పని చేశారు, అంతే కదా?
ఆ అంతే అంతే శకుంతల. అమ్మా, ఈరోజు నాన్నకి కాస్త ప్రసాదం ఎక్కువగా పెట్టు. ప్రసాదాలేమిటి బాబు, ఇక ఏకంగా పరమాన్నాలు అవి వండుకొని తిందురుగాని మీకు నగదు బహుమానం రాబోతుంది కదా.
చాలా సంతోషం పూజారి గారు. కష్టాల్లో ఉన్న మాకు ఈ గుళ్ళో చోటిచ్చి పెద్ద సహాయం చేశారు. ఇక్కడుండడం వల్లే ఇప్పుడు ఆ నగదు బహుమానం కూడా మాకు రాబోతుంది.
అలా Anjali, శకుంతల, రాఘవయ్య, అరుణ్లు ఆ పూజారికి నమస్కారం చేస్తారు. దొంగని పట్టుకున్నందుకు గాను ప్రభుత్వం నుంచి వచ్చిన నగదు బహుమతిని తీసుకుని ఒక మంచి ఇంటిని కొనుక్కుంటారు. కొత్తింటికి కూడా వచ్చేసాం. ఇంకా మనం ప్రతిరోజు కడుపు నిండుగా తినొచ్చు. నాన్న, ఇక మనం గుళ్ళోని ప్రసాదాలతో పాటు మనింట్లో వండిన భోజనం కూడా భేషుగ్గా తినొచ్చు.
అవునండి, ఇక మీకు ఏ ఇబ్బంది ఉండదు.
ఇదిగో శకుంతల, నేను ముందే చెప్తున్నాను, ప్రతిరోజు నేను కోరుకుంది కోరుకున్నట్టుగా వంట చేసి పెట్టాలి, లేకపోతే బాగోదు చెప్తున్నా.
ఓ అబ్బో, ఏదో ఘనకార్యం చేసినట్టు పొంగిపోతున్నారే. ఇక గొప్పలు చెప్పుకోవడం ఆపేసి వెళ్ళి పనులు కానియండి.
అలా శకుంతల అనటంతో నవ్వుకుంటూ గుడికి బయలుదేరతారు రాఘవయ్య, అరుణ్. ఇక ఆ గుడిని చూసుకుంటూ దేవస్థానం వారిచ్చే జీతం డబ్బులతో సంతోషంగా బ్రతుకుతారు శకుంతల, Anjali, రాఘవయ్య, అరుణ్లు. రాఘవయ్య, అరుణ్లు కూడా తమకు కావాల్సింది వండించుకొని తింటూ ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.